ఈమె మీకు తెలుసా? ఈమె పేరు ఐశ్వర్య రాయ్ బచ్చన్. ఈమె స్మైల్ ట్రైన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా పనిచేస్తున్నారు. ఈమె అనేక రకాలైనటువంటి ఆసుపత్రులలో ఆపరేషన్స్కు సహాయం పడేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి ఈమె ఒక అంబాసిడర్. ముఖ్యంగా భారతదేశంలో మరి నోరు అంగవైకల్యంతో జన్మించిన పిల్లలకు ఆపరేషన్లు చేయిస్తున్నారు ఐశ్వర్యరాయ్ బచ్చన్. ఈమె పెటా ఇండియా అనే సంస్థకు మరి బ్రాండ్ అంబాసిడర్. ఇంతేకాకుండా I bank association of ఇండియాకు తన కళలను దానం చేశారు. అంటే ముందుగా అగ్రిమెంట్ రాశారు. అంటే తన మరణానంతరం తన కండ్లను ఆమె దానం చేసేటట్లుగా. ఆమె తండ్రి the ఐశ్వర్య రాయ్ ఫౌండేషన్ ద్వారా స్మైల్ ట్రైన్కు విరాళం ఇచ్చి మరి 100 మంది పిల్లల జీవితాలకు ఆపరేషన్లు చేయించారు. ఐశ్వర్యరాయ్ బచ్చన్ గ్లోబల్ గుడ్ will ambassador. పిల్లలకు ఉచిత ఆపరేషన్లు చేయిస్తున్నారు. ఇంతేకాకుండా జంతువులను చేరదీసి వాటిని పోషిస్తున్నారు. ఆమె అనేక రకాలైనటువంటి స్వచ్ఛంద సంస్థకు చెందిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆమె యునైటెడ్ నేషన్స్ ఎయిడ్స్ అంటే మీకు తెలుసు, HIV virus, AIDS goodwill అంబాసిడర్గా కూడా పనిచేస్తున్నారు. తల్లి నుండి బిడ్డకు హెచ్ఐవి వ్యాప్తిని తొలగించడంపై ఈమె దృష్టి సారించారు. ఈమె అందాల భామే కాదు, అందమైన మనసు ఉన్న ఒక భారతీయ స్త్రీ. ఆవిడ ప్రైవేట్ జీవితం గురించి మనకి సంబంధం లేదు. ఆమెకు మరి ఒబెరాయ్ ఫ్యామిలీకి చెందినటువంటి ఒక వ్యక్తితో ప్రేమాయణం కొంతకాలం సాగించింది. ఆ తరువాత ఆమె బచ్చన్ ఫ్యామిలీకి చెందినటువంటి అభిషేక్ బచ్చన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తర్వాత ఒక కుమార్తెకు జన్మనిచ్చారు. అందమే కాదు, మంచి మంచి మనసు ఉన్న మహిళ. ఆమెకు ధన్యవాదములు.